Welcome to studiontelugu. ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేపట్టిన ఉద్యమం ప్రజాదరణ పొందుతుందని అంబేద్కర్ కోనసీమ జిల్లా వైసీపీ అధ్యక్షుడు చిర్ల జగ్గిరెడ్డి అన్నారు. కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ద్వారా గవర్నర్కు నివేదన ఇవ్వడానికి చర్యలు చేపడుతున్నామని ఆయన వెల్లడించారు. రాష్ట్రంలో నకిలీ మద్యం ఏరులై పారుతుందని, నారావారి సారా పేరుతో హోల్సేల్ మరియు రీటైల్ రూపంలో వ్యాపారం సాగుతుందని జగ్గిరెడ్డి విమర్శించారు. కోనసీమ జిల్లాలో ఎక్సైజ్ అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదన్నారు. విద్య, ఆరోగ్యం ప్రజలకు అవసరమైన రెండు ప్రాధాన్య రంగాలను వ్యాపారంగా మార్చే ప్రయత్నం ముఖ్యమంత్రి చంద్రబాబు చేస్తున్నారని ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు మండిపడ్డారు. అనంతరం అంబేద్కర్ కోనసీమ జిల్లా వైసీపీ ముఖ్య నాయకులంతా కలిసి తమ కార్యాచరణకు సంబంధించిన పోస్టర్స్ ను విడుదల చేశారు.
ప్రైవేటీకరణ చేయడంపై మరి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఉద్యమం మరి నిన్నటితో మొదలైంది. అది సూపర్ హిట్ అయిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఈ ఈ యొక్క ఉద్యమం మరి కోటి సంతకాలతో మరి గవర్నర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చే విధంగా మరి కార్యాచరణ మరి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. దాన్ని దృష్టిలో ఉంచుకుని ఈరోజు ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మరి కార్యాచరణని రచించుకుని తద్వారా గ్రామాల్లో రచ్చబండల దగ్గర ఈ కార్యక్రమం మొదలై ప్రజల్ని చైతన్యపరుస్తూ తద్వారా సంపద సృష్టిస్తానని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చినటువంటి సంపదని పేద ప్రజలకు ఉపయోగపడేటువంటి వైద్య కళాశాలని అలాగే వైద్యశాలని కూడా మరి పప్పుకి బెల్లాలకి అమ్మేసేటువంటి కార్యక్రమం చేస్తున్న తరుణంలో మరి ఈ ఉద్యమం చేస్తున్నాం. కాబట్టి అందులో ప్రజల్ని చైతన్యపరచడం కోసం, వారిని జాగృతం చేయడం కోసం ఈ రాష్ట్రంలో సంపద సృష్టిస్తానని ఏ రకంగా ఈ ఆంధ్ర రాష్ట్ర ఆస్తులన్నీ కూడా నారా చంద్రబాబు నాయుడు గారు వారి సొంత వారందరికీ కూడా మరి ఇచ్చేస్తున్నారు. వాటి మీద ఈ ఉద్యమంలో వారందరినీ కూడా మరి చైతన్యపరుస్తాం. ఈ దీనికి ఒక ప్రణాళిక మాకు జిల్లా మన మా యొక్క నాయకుడు కూడా మరి పంపించడం జరిగింది. ఇది తొమ్మిదో తారీఖున అంటే నిన్న నిన్నటితో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి ప్రారంభించడం జరిగింది. ఇవాళ కార్యాచరణ రచించుకునేటటువంటి కార్యక్రమం, అలాగే పోస్టర్ రిలీజ్ చేసేటువంటి కార్యక్రమం నేడు మరి జిల్లాలో ఉన్నటువంటి పిఎస్సి మెంబర్లు, ఇతర పెద్దలు అందరూ కలిపి ఇవాళ ముఖ్య నాయకులు అందరూ కలిపి కార్యక్రమం చేస్తున్నాం. అందరికీ తెలుసు, రాష్ట్రంలో ఏర్లై పారుతూ ఉంది అక్రమ మద్యం. అనేక చోట్ల నారావారి సారా నారావారి సారా డిస్టిలరీలు కూడా పెట్టి డిస్ట్రిబ్యూషన్లు, అదేవిధంగా మరి ఎవరైతే రీటైల్ డీలరో లేదా డిస్ట్రిబ్యూటర్ అనే చందంగా రాష్ట్రం అంతా కూడా ఈరోజు నారావారి సారాతో నింపేస్తున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు. రీసెంట్గా మీరు చూశారు, చిత్తూరులో తమ్మలపల్లిలో కానీ, లేదా మొన్న అమలాపురంలో ఉన్నటువంటి నియోజకవర్గంలో ఒక చోట కానీ, లేదా అల కొమరగిరిపట్నం కొమరగిరిపట్నంలో కానీ ఇట్లా రాష్ట్రంలో అనేక చోట్ల ఏదో బెల్ట్ షాప్ అయితే వేరు, ఎవరో తెలియక పెట్టారనుకోవచ్చు, కానీ ఒక కుటీర పరిశ్రమ కింద పెట్టి అందరికీ జాబులు ఇస్తారు అంటే ఇదనుకున్నాం. కానీ తెలుగుదేశం పార్టీ వారి చేత ఈ రకంగా అక్రమ కర్మాగారాలను పెట్టించి ప్రజా ఆరోగ్యంతో నకిలీ మద్యంతో ఆడుకుంటున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క వైఖరిని నిరసిస్తూ మరి మా జిల్లా స్థాయిలో ఉన్నటువంటి జిల్లాలో ఉన్నటువంటి ఈ జిల్లాలో ఉన్నటువంటి మహిళలందరూ మా యొక్క కోఆర్డినేటర్లు ముఖ్య నాయకులందరి యొక్క ప్రోద్బలంతో మరి ఏదైతే ఎక్సైజ్ ఆఫీస్ దగ్గర కూడా మరి ఒక కార్యక్రమం మరి మీకు డేట్ అనౌన్స్ చేస్తాం. ఆ డేట్న ఆ కార్యక్రమం కూడా ఒక నిరసన కార్యక్రమం చేస్తామని ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజలకు విన్నవిస్తున్నాం.
ఏదైతే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టినటువంటి ఈ మెడికల్ కాలేజీలకు సంబంధించినటువంటి విద్యని, ఆరోగ్యాన్ని వ్యాపారపరంగా మార్చదలుచుకున్నటువంటి ఈ ప్రభుత్వం పైన, చంద్రబాబు నాయుడు గారి పైన ఉద్యమం చేపట్టినటువంటి మా నాయకుడికి మద్దతుగా ఈ రాష్ట్రంలో ప్రజలందరితోటి కూడా కోటి సంతకాల సేకరణ చేసి ప్రజల యొక్క అభిప్రాయాన్ని, ఈ ప్రభుత్వాన్ని ఎండగడుతూ ప్రజల యొక్క అభిప్రాయాన్ని గవర్నర్ గారి దగ్గరికి తీసుకెళ్ళాలనేటువంటి ఒక ఉద్యమాన్ని మరి మా నాయకుడు తీసుకోవటం జరిగింది. దీనికి మా శ్రేణులందరూ కూడా జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మేమందరం కూడా ఆ నాయకుడి యొక్క ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తాం. అయితే ఇక్కడ ప్రజలకు కావాల్సినటువంటిది రెండు ప్రధానమైనటువంటి విద్య, వైద్యం. అటువంటి విద్యా వైద్యం రెండాటికి సంబంధించినటువంటి మెడికల్ కాలేజీలని పదిహేడు మెడికల్ కాలేజీలు మరి మా ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రారంభించి, అదే పనులు ప్రారంభించి జీవోలు ఇచ్చి అన్ని విడుదల చేసిన తర్వాత కొన్ని పనులు పూర్తవుతున్నాయి, కొన్ని కొన్ని ఓపెనింగ్ కూడా అయినాయి. ఒకటి రెండు కాలేజీలు మరి కడపలో జగన్మోహన్ రెడ్డి గారి నియోజకవర్గంలో ప్రారంభోత్సవం కూడా చేయడం జరిగింది. ఈ రకంగా ప్రభుత్వం ఎలా రెండు లక్షలు మూడు లక్షల కోట్లు బడ్జెట్ పెడుతున్నటువంటి ప్రభుత్వానికి ఈ మెడికల్ కాలేజీకి ఎనిమిది వేల కోట్లు పదివేల కోట్లు ఖర్చు పెట్టి మెడికల్ కాలేజీలను అన్నింటినీ కూడా ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం అనేటువంటిది పెద్ద విషయం కాదు. అయితే ఇక్కడ ఒక ప్రశ్న మాట్లాడుతున్నారు వాళ్ళు, ఎంతసేపు మాట్లాడండి, మీ టైంలో ఐదు సంవత్సరాల్లో ఏం చేశారంటున్నారు. ఐదు సంవత్సరాలు కాదు, రెండు సంవత్సరాలు కోవిడ్లో పోయింది. కోవిడ్లో పోయిన తర్వాత మూడు కోవిడ్లో ఉన్నటువంటి అనుభవాలను దృష్టిలో పెట్టుకునే జగన్మోహన్ రెడ్డి గారు ఈ మెడికల్ కాలేజీలు అనేటువంటి కావాలి. మెడికల్ కాలేజీలు అంటే ఒక విద్య ఒకటే కాదు, ఆరోగ్యం. మెడికల్ కాలేజీలు అంటే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉంటుంది. దానివల్ల ప్రజలకి ఈ కోవిడ్ లాంటి విపత్కరమైనటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు ఈ మెడికల్ కాలేజీలు అనేటువంటి జిల్లా కోటి ఉండటం అనేటువంటిది అవసరం అనేటువంటిది ఆ కోవిడ్ సందర్భంగా వచ్చినటువంటి అనుభవంతో గుర్తుపెట్టుకుని ప్రారంభించినటువంటి కార్యక్రమం. దీన్ని ఇష్టానుసారంగా ఈ రోజుని ప్రభుత్వం వాళ్ళకి కావాల్సినటువంటి వాళ్ళందరికీ అమ్ముకునేటువంటి ప్రయత్నం చేసేటువంటి విధానంలో భాగంగానే దీన్ని మరి పీపీపీ మోడల్లో తీసుకెళ్తున్నాం అని చెప్తున్నారు. ఏం కాదు.